హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మన ఛానల్ తరపున, మన తరపున మెగాస్టార్ గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను చిరంజీవి గారి అభిమాని అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. చిన్నప్పటి నుంచి కూడా నాకు చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం. చిరంజీవి గారి డ్యాన్సులు వేస్తూ, చిరంజీవి గారు సినిమాలు చూస్తూ, చిరంజీవి గారు గ్రీటింగ్స్, ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఇష్టం ఉంది. చిరంజీవి గారి బర్త్డే గురించి మాత్రం ఈరోజు మనం మాట్లాడుకుందాం. చిరంజీవి గారి బర్త్డే అంటే ఆ రోజుల్లో మేము చిన్నపిల్లలప్పుడు, అంటే రెండు వేల ఐదు రెండు వేల ఏడు టైంలో, రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఏడు తొమ్మిది వరకు కూడా మా ఊర్లో బర్త్డేలు, చిరంజీవి గారి బర్త్డే అంటే స్కూల్లో నోట్బుక్లు, చాక్లెట్లు, కేకులు పంచేవాళ్ళు మాకు పిల్లలకి. అదేవిధంగా సాయంత్రం మా ఊరు సెంటర్లో చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ కలిసి డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు పెట్టేవాళ్ళు. అన్ని చిరంజీవి పాటలకి డ్యాన్సులు ఉండేవి ఆ రోజుల్లో. చిరంజీవి కటౌట్లు కట్టేవాళ్ళు, పాలాభిషేకాలు, అబ్బో మామూలు విషయం కాదు అసలుకి. ఆ రోజుల్లో చిరంజీవి గారి బర్త్డే అంటే అదొక పెద్ద పండగని మాకు అనిపించేది. అలా చేసేవాళ్ళు అనమాట ఫ్యాన్స్. అలా చిరంజీవి గారి సినిమాలన్నా చిరంజీవి గారు అన్నా నాకు చాలా ఇష్టం. కానీ చిరంజీవి గారి పుట్టినరోజు అంటే ఒకప్పుడు ఎంతో ఆనందం, ఎంతో సంతోషం ఉండేది. అలాంటి పుట్టినరోజులు ఎన్నో ఎన్నో మేము చూసాం. ఓ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు, ఎన్నో కేకులు, చాక్లెట్లు, బాంబులు, టపాసులు, ఇలా చాలా చాలా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు కూడా చేస్తున్నారు, కాదంటలేదు. ఇప్పుడు ఉన్న జనరేషన్కి చిరంజీవి గారు ఏదో వయసు అయిపోయింది, ఏదో క్రేజ్ తగ్గిపోయింది అనుకుంటున్నారు. ఇప్పుడు చెప్తున్నాను, చిరంజీవి గారు వయసు అయిపోవచ్చు, ఆయన నెలకొల్పిన రికార్డులు కానీ, ఆయన ఫాలోయింగ్ కానీ, ఆయన క్రేజ్ కానీ, ఆయన స్థాయి కానీ ఎవరు దాన్ని బీట్ చేయలేరు. ఎందుకంటే ఆయన ఒక లెజెండ్. ఆయన ఒక మాటలు రావట్లేదు ఆయన గురించి చెప్పడానికి. ఎందుకంటే ఎన్నో ఇండస్ట్రీ హిట్లు, ఎన్నో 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 రికార్డులు, తనతో ఎన్నో కొత్త కొత్తగా ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఒక డ్యాన్సులు కానీ, ఫైట్లు కానీ ఎన్నో ఎన్నో. అలాంటి మెగాస్టార్ గారి పుట్టినరోజు సందర్భంగా నాకు ఆయన గారికి హ్యాపీ బర్త్డే మన ఛానల్ తరపు నుంచి, మన తరపు నుంచి, నా తరపు నుంచి చెప్తున్నాను. ఇక నాకు మాటలు కూడా రావట్లేదు. ఆయన గారి పుట్టినరోజు అంటే ఒకప్పుడు ఎలాగో ఉండేది, ఇప్పుడు చేస్తున్నారు. కానీ ఇప్పుడు నాకు చేయట్లేదని కా దాని గురించి పక్కన పెడితే నాకు చిరంజీవి గారి బర్త్డే వస్తుందంటే భయం వేస్తుంది. అప్పుడు చిరంజీవి గారి బర్త్డే వస్తుందంటే చాలా సంతోషం, చాలా ఆనందం వేసేది. కానీ ఇప్పుడు చిరంజీవి గారి బర్త్డే వస్తుందంటే భయం వేస్తుంది. ఎందుకంటే ఆయనకి ఏజీ ఇప్పుడు sixty five, sixty six, sixty seven నాకైతే ఐడియా లేదు. అంటే మీరు ఫ్యాన్ కదా, మీకు తెలియదు అని చెప్పేసి అనొచ్చు. కరెక్టే, సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సిక్స్ ఉండొచ్చు, లేదా సిక్స్టీ సెవెన్ వస్తాయనుకుంటా. ఆయన గారి ఏజ్ అరవై దాటిన తర్వాత వచ్చిన పుట్టినరోజులు అంటే నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అరవై దాటుతుంటే నాకు భయం వేస్తుంది, మళ్ళీ ఏజ్ ఎక్కువ అయిపోతుంది. నాకు మాకు మెగాస్టార్ అంటే ఎప్పుడు మాకు యంగ్గా ఎప్పుడు అలాగే ఉండాలని నా కోరిక. అందుకనే ఈ అరవై దాటిన కాంచి నాకు పుట్టినరోజులు అంటే నాకు ఇష్టం ఉండట్లేదు. ఎందుకు వస్తుందో తొందరగా ఆ బర్త్డే వస్తుందంటే ఈ ఇయరు తనకు వయసు మీద పడిపోతుంది. నిజంగా అంజీ సినిమాలో కనుక ఉన్నట్టు ఆత్మలింగం అనేది ఉంటే ఫ్యాన్స్ అందరూ కలిసి ఆత్మలింగాన్ని ఎలాగైనా తీసుకొచ్చి చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ కలిసి చిరంజీవి గారికి మనం ఇస్తే మళ్ళీ మనకి young dynamic and megastar supreme hero Chiranjeevi గారిని మనం చూడొచ్చు. ఇదంతా ఏదో ఊహ, ఇదంతా ఒక సంతోషంతో నేను చెప్తున్నాను. అలా కనుక నిజంగా ఉంటే అలా చేయొచ్చేమో. నిజంగా చిరంజీవి గారికి ఏజ్ ఎక్కువ అవుతుంటే నాకు భయం వేస్తుంది. ఎందుకంటే ఆ చిరంజీవి గారు మాకు ఎప్పుడూ యంగ్గానే ఉండాలి, ఎప్పుడు మాకు అలాగే ఉండాలి అనేది నా కోరిక. అది మరి ఇలా మాట్లాడటం కరెక్టో కాదో కూడా నాకు తెలియట్లేదు, కానీ నాకు ఆయన మీద ఉన్న అభిమానంతో నేను ఇలా మాట్లాడుతున్నాను. నాకు చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం, చాలా ఇష్టం, అంతే. జై చిరంజీవి. నేను మొట్టమొదటిసారి థియేటర్లో చూసిన సినిమా అంటే మా అన్నయ్య వాళ్ళు, మా మా బాబాయ్ వాళ్ళు, మా మామయ్యలు వీళ్ళందరూ అప్పుడు యంగ్లో వాళ్ళు సినిమాకి వెళ్ళారు. ఆ సినిమాకి నన్ను చిన్న పిల్లని అనమాట. నాకు ఫోర్త్ ఏ ఫిఫ్త్ ఏ చదువు చదువు కూడా స్టడీ కూడా గుర్తులేదు. నాలుగో తరగతి ఐదో తరగతి చదువుతున్నాను. రెండు రెండు వేల రెండు ఇంద్రా సినిమాకి తీసుకెళ్ళారు. ఫస్ట్ టైం నేను థియేటర్లో చూసిన సినిమా ఇంద్రా సినిమా, చిరంజీవి గారి సినిమా. ఫస్ట్ టైం నేను డ్యాన్స్ చేసిన సాంగ్ ఇంద్రా స్టెప్ స్కూల్లో వార్షికోత్సవం సందర్భంగా ఆ రోజు వేసాను. ఊరు ఊరంతా నన్ను ఈ డబ్బులతో బట్టల నిండా షర్ట్కి మొత్తం డబ్బులు గుంచి నన్ను ఎంతో మెచ్చుకున్నారు. ఆ రోజు నుంచి చిరంజీవి గారు అంటే నాకు చాలా ఇష్టం. ఎన్నో ఫస్ట్ ప్రైజ్లు కూడా తీసుకొచ్చింది ఆ సాంగ్ నా చిన్నపిల్లగాడు చిన్నపిల్లగాడు స్కూల్ టైంలో. నిజంగా చిరంజీవి గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలా ఈ ఇయర్తోనైనా ఈ కాలం ఆగిపోతే బాగుండు, ఏజ్ ఎక్కువ అవుతుందని భయం వేస్తుంది. ఇంకా మరో పుట్టినరోజుకి చాలా గ్యాప్ వస్తే బాగుండు, తొందరగా కాలం గడవకుండా ఉంటే బాగుండు. మాకు చిరంజీవి గారు ఎప్పుడు నెంబర్ వన్నే. చిరంజీవి అంటేనే బాస్, బాస్ అంటేనే మెగాస్టార్. ఈ ఏదైనా తప్పులు మాట్లాడితే నన్ను క్షమించండి. అభిమానంతోనూ మాట్లాడాను తప్ప మరో ఉద్దేశంతో నేను మాట్లాడలేదు. జై చిరంజీవ.